రైతులు దళారుల వద్ద మోసపోవద్దని, వారితో జాగ్రత్తలు వహించాలని మహబూబ్నగర్ వ్యవసాయ మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ పెద్ద విజయ్ కుమార్ సూచించారు. రైతులు ధాన్యాన్ని నేరుగా మార్కెట్కు తీసుకువస్తే వారికి ఒక్క రూపాయి కూడా నష్టం జరగకుండా తగిన రేటుకు ధాన్యాన్ని సేకరిస్తామని తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల ప్రభుత్వం అని అన్నారు. చాలా మంది దళారులు రైతుల వద్ద క్వింటాల్కు కేవలం 2100 రూపాయలకే కొని ప్రభుత్వానికి ఎక్కువ రేటుకు అమ్ముకుంటున్నారని, దీంతో రైతులు చాలా వరకు నష్టపోతున్నారని పేర్కొన్నారు. ఎప్పటికైనా రైతులు గమనించి తమ ధాన్యాన్ని నేరుగా మార్కెట్లో తీసుకువచ్చి విక్రయిస్తే ప్రభుత్వం ధాన్యాన్ని తగిన రేటుతో పాటు ప్రభుత్వం అన్ని విధాలుగా అండగా ఉంటుందన్నారు.
ఈరోజు కొంతమంది దళారులు రైతుల యొక్క కష్టాన్ని దోసుకొని పోయి రస్ట్ ఇది రైతుల ప్రభుత్వం అని మేము చెప్తున్నాము. రైతుకు ఎలాంటిది కూడా ఒక్క పైసా కూడా వాళ్ళకు లాస్ లేకుండా మార్కెట్కు తీసుకొని వస్తే వాళ్ళకు ఆరబెట్టుకోవడానికి కానీ వాళ్ళకు తగిన రేటు కానీ మేము ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము. మేము మార్కెట్లో 2300 రూపాయలు ఇప్పుడు క్వింటాలు తీసుకుంటున్నాము. అలాగే 500 రూపాయలు బోనస్ ఇస్తున్నాము. మరి ఆ విధంగా మరి రైతులు అక్కడ వచ్చి అమ్మితే వాళ్ళకే లాభం ఉంటుందని కూడా మరి రైతులకు తెలియజేస్తున్నా. మరి అలా కాకుండా ఇక్కడ కొంతమంది దళారులు రైతులను మోసం చేసి 2100కే ఈరోజు రైతుల కష్టాన్ని వాళ్ళు దోసుకు తింటున్నారు. ఇది కరెక్ట్ కాదని చెప్పి కూడా మరి తెలియజేస్తున్నాము. మరి అందరూ కూడా రైతులు కూడా గమనించవలసింది, మరి ఖచ్చితంగా మీరు ప్రతి ధాన్యాన్ని కూడా మార్కెట్కు తీసుకొని వచ్చి మార్కెట్లో మీరు విక్రయిస్తే మీకు అన్ని విధాలుగా కూడా ఈ ప్రభుత్వం అండగా ఉంటుంది. మీకు అన్ని విధాలుగా కూడా తగిన రేటు వస్తుంది. మీ కష్టానికి తగిన ఫలితం కూడా ఉంటుందని కూడా మరి తెలియజేస్తున్నాము. ఎందుకంటే 500 రూపాయలు కూడా మీకు మా ప్రజెంట్ 48 గంటల మీకు 500 రూపాయలు బోనస్ ఉంటుంది. మరి అది మీ అందరూ కూడా మరి గమనించి ఖచ్చితంగా మీరు మన మార్కెట్కి తీసుకురండి. మీకు సంచులు కానీ మీకు ఎలాంటి ఇబ్బంది ఉన్నా కూడా మేము పాలకవర్గం ఉన్నాము, ఖచ్చితంగా మీకు అందరికీ న్యాయం చేస్తామని కూడా తెలియజేస్తున్నాం. దళారీ చేతుల నష్టపోవద్దు. దళారులు మోసం చేసి ఈడ నీకు 2100 రూపాయలు ఇస్తున్నారు, ఇచ్చి నీకు 250 రూపాయలు అక్కడ నష్టం చేస్తున్నారు క్వింటాల్ కాడ. మళ్ళీ ఇది మీరు అక్కడ కొనబోయినాక సగం అమౌంట్ ఇస్తాడు, సగం అమౌంట్ కొరకు మీకు 6 నెలలు తిప్పుతాడు. అలాంటి వాళ్ళని మీరు ఎందుకు నమ్ముతున్నారు? మీకు 48 గంటల ప్రభుత్వం మీకు ఖచ్చితంగా అమౌంట్ ఇస్తుంది. అలాంటప్పుడు మీరు రైతు మార్కెట్కి వచ్చి మీ ధాన్యాన్ని అమ్ముకోవాలని చెప్పి రైతుకు చెప్తున్నాము. మా దళారుల మాట నమ్మొద్దని కూడా మరి హెచ్చరిస్తున్నాం.